Politikos ప్రేక్షకులు నమస్కారం. ప్రస్తుతం మనం యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలంలో ఉన్నటువంటి మాదాపురం ప్రాంతంలో ఉన్నాం. సీతారాజు యాదవ్ సర్పంచ్ అభ్యర్థి మనతో ఉన్నారు. సో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
నా పేరు సీతారాజు యాదవ్. నేను గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు టీవీ రిమోట్ గుర్తు.
ఇప్పుడు మీరు ఎన్నికల మేనిఫెస్టో ఏముంది, మీరు ఏమేం చేయాలనుకుంటున్నారు గ్రామానికి?
నాకు గత 10 సంవత్సరాల నుంచి గ్రామ సమస్యల పూర్తి అవగాహన ఉంది. నేను ఒక వార్డు మెంబర్గా, ఉప సర్పంచ్గా చేసిన అనుభవం ఉంది. ప్రతి వార్డులో ఏ సమస్య ఉందో దానిపై పోరాడే శక్తి ఉంది, పోరాడుతున్నాను. దాని సమస్యగా ప్రతి వార్డులో పరిష్కరిస్తున్నాను. ముఖ్యంగా గ్రామ సమస్యలకు వస్తే డ్రైనేజీ, సీసీ రోడ్లు, పరిశుభ్రత గురించి పూర్తి అవగాహన ఉంది. ప్రతి వార్డులో ఏ సమస్య ఉన్నా ఈ వార్డు ఆ వార్డు అని లేకుండా ప్రతి వార్డులో నా వంతు కృషి చేసి నా వంతు బాధ్యతగా నిర్వహించాను. సీసీ రోడ్లు అయినా సరే, డ్రైనేజీ అయినా సరే నా వంతు బాధ్యతగా కృషి చేశాను.
గతంలో మీరు ఉప సర్పంచ్గా ఉన్నారు కదా, సో ఉప సర్పంచ్గా ఉన్నప్పుడు ఈ గ్రామానికి మీరు ఏమేం చేశారు?
మొదటి నెలలోనే నేను ఒక 15 లక్షల ఫండుతోని సీసీ రోడ్ల నిర్మాణం చేశాను. 15 లక్షలతోని అండర్ డ్రైనేజీ వర్క్ చేశాను. అలాగే ముఖ్యంగా నా దృష్టి అంతా విద్య, వైద్యంపై ఉన్నది. విద్య, వైద్యం, పారిశుభ్రత. విద్య విషయానికి వస్తే అదనపు గదుల కొరత ఉండే జడ్పీటీసీ గారి నిధులతోని, దాతల సహకారంతో 20 లక్షలతోని బిల్డింగ్ శాంక్షన్ చేయించి నిర్మిస్తున్నాను. అవి త్వరలోనే కంప్లీట్ చేసి విద్యాలయానికి అందిస్తానని నా వంతు మాట ఇస్తున్నాను. అలాగే విద్యార్థులకు నీటి కొరత ఉన్నందువలన పాఠశాల ఉపాధ్యాయ బృందం నాతో చర్చించి ఎట్లా ఇది ఈ సమస్య ఎట్లా పరిష్కరిద్దామంటే నేను దాతల సహకారంతో గత 7 సంవత్సరాల నుంచి మినరల్ వాటర్ను విద్యార్థులకు అందిస్తున్నాను. అలాగే పారిశుభ్రత గురించి ఒక సమస్య ఉన్నది. సర్పంచ్ అయిన మొదటి నెలలోనే ఆ సమస్య పరిష్కరిస్తున్నానని ఉపాధ్యాయ బృందానికి, పాఠశాల యజమానికి మాట ఇస్తున్నాను. అదేవిధంగా ఇంకోటి చెప్పి ఇంకా 2 గదులు అదనపు గదులు కావాలని పాఠశాల యాజమాన్యం నాతో చర్చించడం జరిగింది. అది తొందరలోనే నేను ఎన్నికైన ఒక సంవత్సరంలోనే ఆ 2 గదులు నేను అప్పగిస్తానని నేను ఉపాధ్యాయ బృందానికి, పాఠశాల విద్యార్థులకు, తల్లిదండ్రులకు మాట ఇస్తున్నాను. రెండో సమస్య అంటే వైద్యం. మన గ్రామంలో ఆసుపత్రి ఉన్నది. దాన్ని బాగోగుల కోసం పూర్తిగా ఒక డాక్టర్ను, దాని సిబ్బందిని తీసుకొచ్చి నిరంతరం 24 అవర్స్ అందుబాటులో ఉండే విధంగా గ్రామ ప్రజలకు ఇస్తున్నాను. ఇంకో సమస్య ఏంటంటే మన గ్రామంలో నిర్వహించే బోనాల పండుగకు, బతుకమ్మ సంబరాలకు, కేవలతంలో నిర్వహించే తీజు, ముత్యాలమ్మ పండుగ అలాంటి ఉత్సవాలకు నా వంతు కృషి చేస్తున్నాను. దాతల సహకారంతో ఆ పండుగలు ఘనంగా నిర్వహించే బాధ్యత ప్రతి 10 సంవత్సరాల నుంచి నేను బాధ్యత తీసుకొని అందులో నా పాత్ర ఎంత ఉందో గ్రామ ప్రజలకు తెలుసు. ఇప్పుడు ముఖ్యంగా బతుకమ్మ సంబరాలు, బోనాలు, దుర్గమ్మ, తీజ్ పండుగ, ముత్యాల పండుగలలో ఇక్కడ నుంచి నేను ఎన్నికైన మొదటి సంవత్సరం నుంచే ఉత్సవాలను ఘనంగా నిర్వహించి నా వంతు బాధ్యతగా నేను నిర్వహిస్తానని కోరుకుంటున్నాను. చేసే పని అది వైకుంఠరథం చేస్తానని నేను దాతల సహకారంతో దాన్ని తీసుకొస్తానని మాట ఇస్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం బాధ్యత గవర్నమెంట్ తీసుకుంటుంది. అందులో భాగంగా నేను ప్రతి ఒక్క గర్భిణికి నా వంతు సాయంగా శ్రీమంతం చేసి చీర పెట్టి వారిని ఘనంగా నిర్వహిస్తానని వాళ్ళకు మాట ఇస్తున్నాను. ముఖ్యంగా మన ఆడబిడ్డలకు మహిళా సంఘ భవనం లేదు, అది మామూలుగా ఇన్కంప్లీట్గా ఉంది. అది ముందుగా మన ఆడబిడ్డలకు మొదటి కానుకగా నేను ఆ బిల్డింగ్ కంప్లీట్ చేసి పూర్తిగా అందుబాటులో తెచ్చే విధంగా మీకు మాట ఇస్తున్నాను. ముఖ్యంగా మన ఆడబిడ్డల గురించి నేను దేనికైనా సమస్యకైనా ముందుండి పోరాడుతానని నేను మాట ఇస్తున్నాను. నాకు ముఖ్యంగా ఏంటంటే రైతు సమస్యలపై పూర్తి అవగాహన ఉంది. ప్రతి సంవత్సరము 6 నెలలకు ఒకసారి రైతు సమస్యలపై నేను పోరాడతానని మాట ఇస్తున్నాను. ముఖ్యంగా పాడి రైతుల గురించి, నాకు పూర్తిగా ఒక 15 సంవత్సరాల నుంచి అవగాహన ఉంది. వారి బాగోల గురించి, వారి డెవలప్ గురించి నేను ఒక పాల డైరీని పెడదామని అనుకుంటున్నాను. అది వచ్చే విధంగా పాడి రైతులకు లోన్లే కానీ ఏ విధంగా అయినా సరే మన గ్రామ రైతులకు అందుబాటులో ఉండి అవి వాటిపై పూర్తిగా వాళ్ళకు ఉపయోగం చేస్తానని నేను ముఖ్యంగా రైతులకు మాట ఇస్తున్నాను. ముఖ్యంగా నిరుద్యోగ యువత, మన గ్రామంలో నిరుద్యోగం చాలా ఉంది. అయితే మనం ఒక ఎంప్లాయీగా ప్రతి ఒక్క యువత ఎంప్లాయీగానే కాకుండా నేను ఓనర్గా కావాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క యువత ఓనర్గా ఉంటే మన ఊరు అనేది అన్ని విధాలుగా బాగుపడుతుందని నేను నా వంతు కృషి చేస్తానని యువతకు మాట ఇస్తున్నాను. ఎందుకంటే మన దగ్గర ఎంప్లాయీ చేస్తే 24 అవర్స్ డ్యూటీ చేయాలి. అట్లా కాదు, ఓనర్ అయితే వాడు వాని చేతుల మీద ఉండి వాడు డెవలప్ అవుతాడు. ఒక ఇల్లు బాగుపడితే ఊరు బాగుపడితే, ఊరు బాగుపడితే దేశం బాగుపడుతుంది. అదేవిధంగా నేను దాని గురించి స్వయం ఉపాధి గురించి నేను వాళ్ళకు మాట ఇస్తున్నాను. యువతకు, ముఖ్యంగా యువత నాతో ఉండి ఎల్లవేళలా ఉంటారు కాబట్టి వాళ్ళ గురించి నేను వాళ్ళ సమస్యలపై పోరాడుతానని మాట ఇస్తున్నాను. ముఖ్యంగా మన ఊర్లో ఇంతకుముందుకు బస్ స్టాప్ ఉండే, దాన్ని వాటర్ ఫిల్టర్గా వాడారు. నేను దాతల సహకారంతో మాట్లాడి ఆల్రెడీ బస్ స్టాప్ ఫిల్టర్లు వేసినాం, మట్టి ఊపించినాం, పింతి భూములు వేసి దాన్ని 2 నెలల్లో నెల 2 నెలల్లో దాన్ని కంప్లీట్ చేస్తానని మాట ఇస్తారు. బస్ స్టాప్ లేదా అని ఒక మామూలుగా వేరే వాళ్ళు మాట్లాడుతున్నారు. బస్ స్టాప్ ఉంది, నిర్మాణం అవుతుందనే విషయం గ్రామ ప్రజలందరూ తెలుసు కాబట్టి నేను దానిపై పూర్తిగా ఒక నెల 2 నెలల్లో దాన్ని బస్ స్టాప్ కింద పూర్తి చేస్తానని మాట ఇస్తాను. ఏ విషయమైనా సరే నేను మాట ఇస్తే తప్పని మనిషి అని మీకు తెలుసు. నేను మొదటిసారి వార్డు మెంబర్ ఎన్నికైనప్పుడు మొదటి నెలలోనే మా వార్డులో వాటర్ కొరత ఉండే నా సొంత పైసలతోని వాటర్ బోర్డు వేయించి మూడో వార్డు సభ్యులకు నేను మాట ఇచ్చిన ప్రకారం మాట తీర్చుకోవడం జరిగింది. వాటర్ ట్యాంక్ విషయమైనా సరే, సీసీ రోడ్ అయినా సరే నాకు ప్రతి ఒక్క వార్డుపై అవగాహన ఉంది. నేను ఉప సర్పంచ్ ఎన్నికైన మొదటి నెల నుంచి గ్రామ సమస్యలపై పోరాడుతున్నాను. నేను ఎమ్మెల్యే గారి నిధులతోని ఒక దాదాపు 2 కోట్ల నిధులు మంజూరు చేశాను, కంప్లీట్ చేశాను. కాబట్టి నాకు సమస్యలపై పోరాడే సత్తా ఉంది, సమస్యలను తీర్చే సత్తా ఉంది. నేను మామూలుగా ఒక ఆశయంతో వస్తలేను. మామూలుగా నాకు గ్రామ సమస్యలపై పూర్తి అవగాహన ఉంది కాబట్టి ఎక్కడ ఏ సమస్య వచ్చినా ముందుండి పోరాడతానని మీకు మాట ఇస్తున్నాను. మీకు ఎల్లవేళలా ఇప్పుడు కాదు, గత 15 సంవత్సరాల నుంచి అందుబాటులో ఉంటున్నాను. నా గురించి మీకు పూర్తిగా తెలుసు. నేను ఒక సైనికుడిగా మీకు సేవ చేస్తానని మాట ఇస్తున్నాను. ముఖ్యంగా దేవాలయాలపై నాకు చాలా అవగాహన ఉంది. ముఖ్యంగా మాదారాం గుట్ట కానీ, శివాలయం కానీ, రామాలయం కానీ వివిధ టెంపుల్పై నాకు అవగాహన ఉంది. రామాలయ టెంపుల్లో ఒక 2 సంవత్సరాల క్రితం కంపౌండ్ వాల్ లేదని గ్రామ ప్రజలు అందరూ డిస్కస్ చేస్తుంటే నేను దాతల సహకారంతో, అందరి సహకారంతో దాన్ని ఒక 20 లక్షలతోని దాతల సహకారంతో కంపౌండ్ వాల్ నిర్మించడం జరిగింది. నాకు ఇంకోటి ఏంటంటే రామాలయంలో వంటశాల లేదనే విషయం మొన్నదాకా చర్చించుకున్నాం. అది నేను వంటశాల దాతల సహకారంతో నిర్మిస్తానని మాట ఇస్తున్నాను. అలాగే మాదరంగుట్టపైకి సీసీ రోడ్ లేదు, సీసీ రోడ్ని గిన నేను నిర్మిస్తానని మాట ఇస్తున్నాను. అలాగే శివాలయం దగ్గర ఏ సమస్య ఉన్నా ఆ సమస్యను పరిష్కరణని ఆ టెంపుల్ యాజమాన్యానికి మాట ఇస్తున్నాను. ఎల్లవేళలా మీ సమస్యలపై ముందుండి నేను పోరాడుతానని మాట ఇస్తున్నాను. ఇది ఒక్కసారి నన్ను సర్పంచ్ అభ్యర్థిగా నేను ఆశించేదంటే ఒక్కసారి అవకాశం ఇవ్వండి, నేను మీ సమస్యలపై ముందుండి పోరాడుతానని మాట ఇస్తున్నాను.
మాదాపూర్ గ్రామానికి సంబంధించి గ్రామాభివృద్ధిలో భాగంగా ప్రతి ఒక్క సమస్యను నిరంతరం కూడా పోరాడతానని సీతారాజు యాదవ్ ఇక్కడ తెలియజేస్తా ఉన్నారు. దాంట్లో భాగంగా ఆయన గ్రామాభివృద్ధిలో పాటుపడుతూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రతి సంక్షేమాన్ని తన దృష్టిలో పెట్టుకొని ఆ గ్రామాన్ని మరింత అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోవడానికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి వారు తెలియజేస్తా ఉన్నారు. గ్రామానికి నిరంతరం కూడా ప్రజలకు సేవ కూడా ఈ సేవ చేస్తానని వారు అనేకమైనటువంటి హామీలతో భాగంగా ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రతి సమస్యను కూడా ఒక కుటుంబ సభ్యునిగా ఉండి ఆ కుటుంబంలో ఏ సమస్య వచ్చినా ముందుండి ఆ సమస్యలన్నీ తీరుస్తామని ప్రజలకు హామీ ఇస్తూ అనేకమైన సమస్యలున్నా ఏ సమస్య వచ్చినప్పటికీ కూడా ప్రజలకు అందుబాటులో ఉండి చేస్తానని చెప్పి వారు హామీ ఇస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వెంకటేష్తో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.